అంతరించిపోతున్న ప్రాచీన సంప్రదాయ కళలను ప్రభుత్వం గుర్తించి ప్రోత్సహించాలని సంతనూతలపాడు శాసనసభ్యులు బిఎన్ విజయ్ కుమార్ అన్నారు. ఎమ్మెల్సీ ప్రజా వాగ్గేయకారులు గోరటి వెంకన్నలు పిలుపునిచ్చారు. మాల మహాసభ ఆధ్వర్యంలో ఒంగోలు నెల్లూరు బస్టాండ్లోని మున్సిపల్ ఓపెన్ ఎయిర్ థియేటర్ ప్రాంగణంలో నిర్వహించిన మాల కళాకారుల కళల పండుగ కార్యక్రమంలో ప్రసంగించారు. ప్రభుత్వానికి ప్రాచీన జానపద కళలను బ్రతికించుకోవాలన్న ప్రతిపాదనను తెలియజేస్తున్నామని అన్నారు. కార్యక్రమానికి మాల మహాసభ రాష్ట్ర అధ్యక్షుడు మల్లెల వెంకట్రావు అధ్యక్షత వహించారు.
ఈ కళలు ప్రదర్శన అయ్యేంత వరకు వాళ్ళకి ఆదరణ ప్రోత్సహించాలని మీ అందరినీ కోరుకుంటా.
మాల కుటుంబంలో మాలవాని ఇంటన మాలవాని ఇంట పుట్టిన వాడే మాచర్ల చిన్న మాయకారి చిన్న మాలమాల చిన్న మాయకారి చిన్న మాచర్ల చిన్న.
తల్లి తండ్రి దగ్గర నుంచి ఈ కంజరి కథని డాక్టర్ అంబేద్కర్.
మిరియాలపాలెం సెంటర్లో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి సంతనూతలపాడు ఎమ్మెల్యే బిఎన్ విజయ్ కుమార్ పూలమాలలు వేసి కళాకారుల ర్యాలీని ప్రారంభించారు. అనంతరం జరిగిన బహిరంగ సభలో ఎమ్మెల్సీ ప్రజా వాగ్గేయకారుడు గోరటి వెంకన్న ఆటాపాట అద్భుతంగా సాగింది. కేవలం డప్పు కళాకారులకే కాకుండా ప్రాచీన కళలైన ఎన్నో కళలను బ్రతికిస్తున్న మాల కళాకారులకు ప్రోత్సహించాలని గోరటి వెంకన్న కోరారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుతో మాట్లాడి కళాకారులకు ప్రత్యేక పెన్షన్ ఏర్పాటు చేయాలని అన్నారు. అంతరించిపోతున్న ప్రాచీన కళలను ప్రజలకు తెలియచేయాల్సిన అవసరం ఉందని అన్నారు. వాటిని ప్రభుత్వం ప్రోత్సహించి బ్రతికించాలని కోరారు. కార్యక్రమంలో పెద్దపూడి విజయకుమార్, ప్రొఫెసర్ రత్నాకర్, గోగులమండ అరుణ, నూకతోటి బాబురావు, దండెల కృష్ణ, చప్పిడి వెంగళరావు, చప్పిడి కోటేశ్వరరావు, మాల ఉద్యోగుల సంఘం నాయకులు పంది డేవిడ్, గుంపుల సుబ్బారావు, కర్రా బెంజమిన్ తదితరులు పాల్గొన్నారు.
గోడు రసికుల భావ తరంగములు కరిగించు, రసికుల భావ తర.
సంఘటితం కావాలా, మంచి కోసం నిలవాలా, న్యాయం వైపు నిలవాలా, ధర్మం వైపు నిలవాలి. మనం బతుకుతూ ఇతరులను బతకనిచ్చే మహోన్నతమైన కళా సంస్కృతిని మనం నిలబెట్టాలి. మనం బతకాలి, ఇతరులను బతకనివ్వాలి. ఇతరుల హక్కులను కానీ ఇతరుల జీవితాన్ని మన తాతలు నేర్పింది అందుకనే, అందుకే త్యాగం చేసినారు. ఎంతమంది బలైపోయినారు నేల మీద, ఎంతమంది త్యాగాలైనవో. ఆ త్యాగాలలో అనేక ఉద్యమాల భూమి భుక్తి పోరాటాలు మొదలుకొని ఓ పుల్లా ఓ పుడుక ఎండు గడ్డి చిన్న కొమ్మ సిట్టి గూడు పిచ్చ బతుకే ఎంత హాయి, పిచ్చ బతుకే ఎంత హాయి.
ఆ పేరు కోసం ఉనికి కోసము ఈ సమంతా రావటం లేదు. వీర విద్యావంతులలాగా ఉరుములాటల దరువుల్లాగా అపర చీమకు అలనాటి బండారు మన చీమకూర్తిగా అద్దంకి మాణిక్యాలారావు. బద్వేలు శ్రీ రేబాల రమణ ఆ మహానుభావుడు చీమకూర్తి తిట్టినట్లు పాడతారు, అద్భుతమైన గాయకుడు మన బద్వేలు శ్రీహరి. ఎంత నిర్వికారంగా ఉంటారో, గొప్ప కళాకారులు. వీళ్లకు ఏ పద్మశ్రీలు కూడా సరిపోవు, అంత గొప్ప కళాకారులు. విజయ్ కుమార్ని చేయాలి మీరు. రాజకీయాలు వివాదాలు మాకు ఏమైనా చేసుకోండి, మా కళాకారులకు ఈ ఆంధ్ర నెలపైన బాబు గారు చెప్తారా మీరు చెప్తారు, వీళ్లకు పింఛన్ ఇచ్చి ఆదుకోను. తర్వాత శ్రీహరి మొదలుకొని శ్రీ కిరణ్ మొదలుకొని శ్రీహరి మొదలుకొని గొప్ప కళాకారులు వీళ్ళని పద్మశ్రీకి పంపేవను. అంటే ఎందుకంటే వాళ్ళకు అదేం గొప్ప కాదు, కానీ అంతకంటే వీళ్ళని మించిన కళాకారులు లేరు.
వివిధ కళారూపాలు, దానికి సంబంధించినటువంటి కళాకారులు చాలా అద్భుతంగా ప్రదర్శన చేసి మాల సామాజిక వర్గంలో ఉన్నటువంటి ఔన్నత్యాన్ని తెలియజేసిన ప్రతి ఒక్కరికి కూడా ఈ సందర్భంగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. వీరందరి కళలు, వాటిలో ఉన్నటువంటి నైపుణ్యం చూసినప్పుడు కీర్తిశేషులు గుర్రం జాషువా గారు అన్నట్టు ఎంత కోయిల పాట వృధా కదా అన్నట్టు ఇంత పుట్టరాని చోట పుట్టుకతనాన్ని, ఇంత నైపుణ్యం ఉన్నా కూడా, ఇంత టాలెంట్ ఉన్నా కూడా పుట్టిన సామాజిక వర్గం, పుట్టిన కులం, వీటన్నిటి పట్ల కావాల్సినంత గుర్తింపు, కావాల్సినంత ప్రజాదరణ ఈ కళారూపాలు ఉండటం అనేది చాలా చింతించదగ్గ విషయం. దీన్ని రాబోయే రోజుల్లో పెద్దలు ఉరుముల కళాకారులకు సంబంధించినటువంటి రాష్ట్ర నాయకులు రాము గారు రిక్వెస్ట్ చేసినట్లు రాష్ట్ర ప్రభుత్వం ద్వారా గతం నుంచి కూడా ఈ డిమాండ్ ఉన్నది, వాళ్ళకి ఐదు వేల రూపాయలు గౌరవ వేతనం ఇవ్వాలి ప్రతి ఒక్కరు కూడా నలభై ఏళ్ళు నిండిన తర్వాత అని. సో దానికి
ప్రభుత్వాలు ఇప్పటి వరకు వచ్చిన ప్రభుత్వాలు అన్నీ చెప్పు కళాకారులకి, డప్పు కళాకారులకి తప్ప మా వీళ్ళు ఎవరికి ఇవ్వలేదు, గుర్తింపు ఇవ్వలేదు. ఎప్పుడు మా బద్వేలు కిరణ్ కానీ, మా శ్రీహరి కానీ, గుడిపూడి గోవింద్ కానీ, మల్లెల ప్రసాద్ కానీ, కిట్టాలపాటి సీను కానీ ఒక అద్భుతమైన సాంస్కృతిక వారధులు వాళ్ళు.
భీంపలాసిని, జోయాని అద్భుతంగా పలికే మాల్కోసిని, ఈ రాగాలని మేళవించి పాడే ఈ కళాకారులు ఎప్పుడు గుమ్మడి గోపాలకృష్ణ చైర్మన్, మా మా బద్వేలు శ్రీహరితోటి, మా గుడిపూడి గోవింద్ తోటి, మా కిరణ్ తోటి, మా రాజేంద్ర ప్రసాద్ తోటి, మా కిట్టాలపాటి సీన్ తోటి పోటీ పడి పాడి చైర్మన్ అవ్వమనండి. అంటే మాలలైతే అంత వెనక అంత చిన్న చూపా.